అసెంబ్లీ శాసనమండలి ప్రశ్నోత్తరాలపై జగన్ కుటుంబానికి చెందిన సాక్షి పత్రిక సమాంతర వ్యవస్థను నడుపుతోందని మంత్రి కొలుసు పార్థసారధి ఆరోపించారు. ఈ తరహా విధానానికి చెక్ పెట్టాలని శాసనమండలి చైర్మన్ను ఆయన కోరారు.
అసలు ఇదేదో కొత్త పోటీ శాసనసభ వ్యవస్థని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సృష్టించాలని ప్రయత్నం చేస్తుంది అధ్యక్ష. ప్రజాస్వామ్యాన్ని అవమానించే విధంగా ప్రతిపక్ష శాసనసభ్యులు శాసన మండలికి శాసనసభకి రాకోకుండా అక్కడ కూర్చుని మన ప్రశ్నావళినే, మన క్వశ్చన్ పేపర్స్ ఏదైతే ఉన్నాయో వాటి మీద వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళకి ఛానల్స్ ఉన్నాయి అని చెప్పేసి అబద్ధాలను ప్రచారం చేస్తారు అధ్యక్ష. వాళ్ళకి ఏదైనా దమ్ముంటే అసెంబ్లీకి శాసనమండలికి వచ్చి వాళ్ళ ప్రశ్నలు వాళ్ళ డౌట్లని చేసుకోవాలి తప్పితే ఈ విధంగా పోటీ వ్యవస్థను తయారు చేస్తాం కరెక్టా ఒకసారి మీరు ఆలోచించాల్సింది అధ్యక్ష. దీని మీద సీరియస్ గా మీరందరూ కూడా శాసనసభ స్పీకర్ గారు, శాసనమండలి అధ్యక్షులు మీరు సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. ఎందుకు వాళ్ళు అసలు పోటీ వ్యవస్థను అక్కడ స్టార్ట్ చేస్తున్నారు? మళ్ళీ కనుక ఇదే పార్టీ అధికారంలో ఉంటే కనుక అసలు శాసన మండలి శాసనసభ పూర్తి చేసి అక్కడ తాడేపల్లిని ఎక్కడ పెడతారు మీద మీరు ఆ ఛానల్స్ మీద పత్రిక మీద మీరు చర్యలు తీసుకోకపోతే ఎందుకు మన క్వశ్చన్ పేపర్ మీద వాళ్ళు ఏ విధంగా సమాధానం చెప్తారంటే ముందు అసలు ఇక్కడ మంత్రుల మా సమాధానాలు ఎన్నుకోకుండా ప్రభుత్వ సమాధానం ఎన్నుకోకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఆ విధంగా చేస్తాం చాలా తప్పు అధ్యక్ష. మీరు దీని మీద తప్పకుండా మీలాంటి వాళ్ళు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.